Hello, testing, hello, hello, testing, hello.
Hello hello. Okay, thank you, thank you very much. మరొకసారి ఈ రోజున విపత్తి వారి చెక్ హల్ హల్. మరి ఈ మధురమైన క్షణాల్లో మరి నూతన దంపతులటువంటి సుందరి గారికి అలాగే స్వర్ణ గారికి ఇరువురు కూడా మరి వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పటివరకు చక్కటి డివోషనల్ సాంగ్స్ పాడుకున్నాం. సినీ సంగీత వివారి ప్రారంభిస్తున్నాం కాబట్టి ఉన్న కుర్రాళ్ళందరూ ఒకసారి గట్టిగా వేసుకొని హుషారుగా అందరూ కూడా ఒకసారి గట్టిగా, మీరు గట్టిగానే సినీ సాంగ్స్ మరి స్టార్ట్ చేస్తాం. లేని పక్షాన మరి డివోషనల్ సాంగ్స్ కావాలా?